శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ శ్రావణ శుక్రవారం రోజున చక్కగా అందరికీ కూడా మంచి జరగాలని చెప్పి ఈ రోజున కూడా నోములు వ్రతాలు చేసుకునే వారందరికీ కూడా శుభ ఫలితాలను ఆ జగన్మాత అందించాలని చెప్పి కోరుకుంటూ Naarumanchi నోట ఓ మంచి మాట కార్యక్రమంలోకి వెళ్దామండి. మనం దేన్నైనా సరే దేవుణ్ణి కానీ లేకపోతే ఇంకా సనాతన ధర్మాలకు సంబంధించి, ఆచార వ్యవహారాలకు సంబంధించి, పూజా కార్యక్రమాలకు సంబంధించి, ఆఖరికి దేవుడి సాక్షాత్కారానికి సంబంధించి అయినా సరే ఈ రోజున ఒక మూఢత్వం ఎలా ఉందంటే ప్రజల్లో మూఢత్వం అనేది శాస్త్రీయత జోడిస్తున్నారు అందరూ. సైన్స్ ప్రకారం మీరు ప్రూవ్ చేయండి, అప్పుడు మేము నమ్ముతాం అని చెప్పి హేతువాదులు కానీ ఆధునికులు కానీ ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు కూడా సైన్స్తో ముడివేస్తున్నారు. అలాంటి సైన్స్తో ముడివేసి నేను చెప్తున్నాను ఈ రోజున. సాధారణంగా ఎవరైనా సరే మన ఇళ్లల్లో పోయిన తర్వాత ఒక సంవత్సరం తర్వాత తద్దినం అని పెడుతూ ఉంటారు. ఎక్కువగా బ్రాహ్మణ కులాల్లో తద్దినం అంటారు, మిగతా కులాల్లో అయితే కనుక తిథి అంటారు, లేకపోతే సంస్మరణ అంటారు, రకరకాలుగా పిలుస్తారు. అంటే ఆ పోయిన మనిషి యొక్క గత స్మృతులను తలుచుకుంటూ అందరికీ భోజనాలు పెట్టడం అన్నమాట. అలాగే తద్దినం అనేటువంటి దానికి శాస్త్రీయతతో ఒక ప్రూవ్ చేసే విధానం ఈ మధ్య శాస్త్రకారులు మనకు అందించారు. దాన్ని యథాతథంగా మీ ముందు నేను ఉంచుతున్నాను. ఇది మహాభారతంలో ఒక కథ, అలాంటి కథనే మీ ముందు ఉంచుతున్నాను. కకుద్మి అనే ఒక రాజు, అతనికి ఒక రేవతి అనే అందమైన కూతురు ఉండేది. అయితే ఆ అమ్మాయి అందానికి తగిన వరుణ్ణి వెతకటం ఆ రాజుకు పెద్ద తలనొప్పై కూర్చుంది. అందుకని ఆ రాజుగారు తనకున్నటువంటి తపశ్శక్తిని ఉపయోగించి తన కూతుర్ని వెంట పెట్టుకుని బ్రహ్మలోకానికి వెళ్తాడు. అయితే ఆ సమయానికి బ్రహ్మలోకంలో సంగీత కార్యక్రమం జరుగుతూ ఉండటం వల్ల సదరు బ్రహ్మగారు సరస్వతీదేవి ఆ కార్యక్రమంలో తన్మయులై ఉంటారు. అందుకని వాళ్ళని డిస్టర్బ్ చేయదలుచుకోలేక అలాగే ఉండిపోతాడు రాజు, ఆయన కూతురు. కొద్దిసేపు తర్వాత సభా కార్యక్రమం ముగుస్తుంది. ఆ కార్యక్రమం ముగిసిన వెంటనే బ్రహ్మ దగ్గరికి వెళ్ళి తన కూతురికి తగిన వరుణ్ణి తన రాజ్యంలో కానీ పక్క రాజ్యంలో కానీ ఉంటే చెప్పమని చెప్పి ప్రార్థిస్తాడు ఆ మహారాజు. అప్పుడు బ్రహ్మ రాజుతో, నువ్వు నీ కూతుర్ని తీసుకురావటం చాలా మంచి పని అయిందయ్యా అంటాడు. అదేంటి బ్రహ్మదేవ అలా అంటున్నారు అంటాడు రాజు. నీకు తెలియదా భూమిపై సమయానికి బ్రహ్మలోకంలో సమయానికి వ్యత్యాసం ఉందని? నువ్వు ఇక్కడ ఉన్న ఈ కాస్త సమయంలో భూమిపై 27 చతుర్యుగాలు గడిచిపోయాయి, ఆ విషయం తెలుసా నీకు అనగానే రాజు కూతురు ఆశ్చర్యపోయారు. ఇప్పుడు అక్కడ నీ వారు కానీ, నీ రాజ్యం కానీ, నీ బంధువులు కానీ, నీ భార్య కానీ ఇంకెవ్వరూ లేరు అక్కడ అని చెప్పగానే 27 చతుర్యుగాలు గడిచిపోయాయి కదా, అందుకనే లేరు అని చెప్తాడు. దిగ్భ్రాంతి చెందిన ఆ రాజు బ్రహ్మను వేడుకొని ఇప్పుడు తాను ఏం చేయాలో సెలవీయమని చెప్పి కోరుకుంటాడు, ప్రాధేయపడతాడు. అప్పుడు బ్రహ్మ, ఇప్పుడు భూమిపై 28వ చతుర్యుగం నడుస్తుంది, అక్కడ మహావిష్ణువు అవతారమైనటువంటి శ్రీకృష్ణుని అన్న బలరాముడు నీ కూతురికి తగిన జోడి కాబట్టి అతనికిచ్చి నీ కూతురు వివాహం చెయ్యి అని బ్రహ్మదేవుడు ఆజ్ఞాపిస్తాడు, సలహా ఇస్తాడు. సరేనని చెప్పి బ్రహ్మదేవుడి ఆన పాటించి ఆ మహారాజు మోకరిల్లి బ్రహ్మదేవుడికి, నాకు ఇప్పుడు అర్థమైంది, నేను వెంటనే తక్షణమే నేను వెళ్ళి అక్కడికి వెళ్ళి సైన్స్ గురించి చెప్తాను, నేను అందరికీ చెప్తాను, వివరించి చెప్తాను ఇక్కడికున్న అక్కడికున్న వ్యత్యాసం, అలాగే బలరాముడికి నేను అన్ని కార్యక్రమాల గురించి వివరిస్తానని చెప్పి భూలోకానికి వెళ్ళిపోతాడు. అదండి అక్కడ బలరాముడితో వివాహం జరగటం జరుగుతూ ఉంటుంది. స్వామి వివేకానంద సాధారణంగా మనకి చెప్పాడు, సైన్స్ అభివృద్ధి అయ్యే కొద్దీ సనాతన ధర్మం మరింత బలపడుతుంది అని చెప్పి చెప్పాడు మనకి. నిజమే, మరి సైన్స్ అభివృద్ధి చెందుతుంటే మనకి సనాతన ధర్మానికి కూడా బలం చేకూరుతుంది కదా. మన హిందూ సనాతన ధర్మం ప్రకారం అలాగే గరుడ పురాణం చుట్టి బట్టి చూస్తే కనుక చనిపోయిన వారికి 11-15 రోజుల వరకు ప్రతిరోజు పిండ ప్రదానం చేస్తారు. ఆ తర్వాత సంవత్సరం వరకు నెలకొక్కసారి చేస్తుంటారు. ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారి చేస్తుంటారు. ఎందుకో తెలుసా? చనిపోయిన 11-15 రోజుల వరకు జీవుడు భూమిపైనే ఉంటాడు. అందుకని ప్రతిరోజు పిండ ప్రదానం చేస్తారు. ఆ తర్వాత జీవుడు స్వర్గానికి కానీ నరకానికి కానీ చేరుకోవటానికి ఒక సంవత్సర కాలం పడుతుంది, గరుడ పురాణం ప్రకారం అన్నమాట. ఆ సమయంలో భూమిపై నెల రోజుల కాలం ఆ లోకంలోని వారికి ఒక రోజుతో సమానం అన్నమాట. అందుకే నెలకొకసారి చేస్తే వారికి రోజుకోసారి పెట్టినట్లు. ఇక సంవత్సరం తర్వాత స్వర్గానికి కానీ నరకానికి కానీ వాళ్ళ చేసుకున్నటువంటి పాపకర్మలు పుణ్యకర్మల వలన వాళ్ళు చేరుకుంటారు. అప్పుడు సంవత్సరానికి ఒకేసారి పెట్టడం చేస్తూ ఉంటారు. దాన్నే తద్దినం అంటారు. సంవత్సరానికి చేసేటువంటి దాన్ని తిథి అంటారు, లేకపోతే సంస్మరణ అంటారు. ఎందుకంటే అక్కడ ఒకరోజు భూమిపై ఒక సంవత్సరంతో సమానం అని అనుకున్నాం కదా. ఇలానే ఎన్నో లోకాలు, ఎన్నో డైమెన్షన్లు ఉన్నాయి. ఈ లోకాల మధ్య ఉన్న కాల వ్యత్యాసమే సమయ విస్ఫారణం, అంటే టైం డిలేషన్ అని అంటాము.
అట్లాగే బ్రహ్మదేవుడు శ్రీకృష్ణుని స్నేహితులను అపహరించినప్పుడు కూడా ఒక క్షణం పాటు అది ఒక సంవత్సరం అయింది. అప్పుడు కృష్ణుడే అన్ని రూపాలుగా మారి అందరి పిల్లలుగా జంతువులుగా మారి బ్రహ్మకు గుణపాఠం చెప్తాడు. ఇలా మన పురాణాల్లో ఎన్ని విషయాలు ఉన్నాయో కూడా తెలియని ప్రస్తుత సమాజం మన సంస్కృతిని కాదని ఏ తలాతోకాలేని పరమాయిలో పడుతున్నారు. తర్వాత మన తర్వాత ఎప్పుడో వచ్చినటువంటి దీన్నే మనం టైం డిలేషన్ అనగానే సమయ విస్పారణ అని చెప్తూ ఉంటాం. ఇది సైన్స్కు సంబంధించినటువంటి సాంకేతిక పదం, నేటి సైన్స్ చెప్తుంది మనం. అలాగే మనం మహాభారతం చదువుకున్నాం కదా. మహాభారతంలో పాండవులు చివరి రోజుల్లో స్వర్గాన్ని చేరుకోవటానికి హిమాలయాల మీదుగా ప్రయాణం చేయటం. కానీ స్వర్గం ఉండేది భూమిపై కాదు. మరి స్వర్గాన్ని చేరుకోవటానికి భూమిపై ఉన్న హిమాలయాలకు వెళ్ళటం ఏమిటి అని అనుమానం వస్తుంది. ఎవరికైనా సరే అనుమానం రావటం సహజం. మనం వార్మ్ హోల్ సిద్ధాంతం అని ఒకటి ఉందండి. వార్మ్ హోల్ అంటే అక్కడ ఒక స్వర్గానికి వెళ్ళేందుకు ఒక దారి అంటూ ఉంటుంది. అది ఎవరికి కనిపించదు. చనిపోయిన తర్వాత పుణ్యాత్ములకే ఆ దారి ఉంటుంది. అంటే ఒక హోల్ లాగా కనిపిస్తుంది, ఒక గుండ్రని ద్వారం. ఆ ద్వారంలోంచి స్వర్గానికి వెళ్ళిపోతా, ఆ ద్వారం ద్వారా బయలుదేరి గనక నడుచుకుంటూ వెళ్ళిపోతే ఆ ద్వారమే చివరికి పైకి తీసుకెళ్ళి స్వర్గానికి తీసుకెళ్తుంది. అది హిమాలయాల్లో ఈ వార్మ్ హోల్ ఉందని చెప్పి శాస్త్రకారులు నమ్ముతున్నారు, అందరు నమ్ముతున్నారు. ఆది శంకరాచార్యుల వారు కూడా బద్రీనాథ్ వద్ద అంతర్ధానం అయిపోయారని చెప్పి ఆయన చరిత్ర చెప్తోంది. అంటే అక్కడ వార్మ్ హోల్ ద్వారా ఆయన పరంధామం చేరుకున్నారని చెప్పి అర్థం అవుతోంది వార్మ్ హోల్ ద్వారానే. మరి మన హిందూ సనాతన ధర్మం ప్రకారం మరియు గరుడ పురాణం బట్టి చూసినా మరి ఇదంతా కూడా మనం ఒక్కసారి శాస్త్రాన్ని అవలోకించి శాస్త్రాన్ని సైన్స్ జోడించి చెప్తున్నాం కాబట్టి తప్పనిసరిగా పాటించాలి. తిథులు, వారాలు, నక్షత్రాలు, మరి అమృత ఘడియలు, అలాగే గ్రహణాలు, అలాగే మరి వర్జ్యాలు, ముహూర్తాలు ఎట్లా ఉన్నాయో వర్జ్యాల్లాగా ఈ పిండ ప్రదానాలు, అలాగే ముఖ్యంగా చెప్పాలి అని అంటే సంవత్సరికాలు. ముఖ్యంగా మనిషి చనిపోయినటువంటి సంవత్సరం తర్వాత సంవత్సరికాలు చేస్తారు లాస్ట్లో. అవొకటి, మాసికాలు, తద్దినాలు, ఇలాంటివి కూడా ఉన్నాయి. పూర్వకాలంలో చాలా శాస్త్రీయబద్ధంగా ఎంతో మడితో, శుచితో, నమ్మకంతో, విశ్వాసంతో నిబద్ధతతో అప్పుడు దిట్టలైనటువంటి పండితులు చేయించేవారు, మహర్షులే చేయించేవారంట అపరకర్మల్ని కూడా ఇళ్ళకొచ్చి. వీళ్ళు కూడా ఎంతో శాస్త్రీయతతో మడిగట్టుకొని ధర్మాన్ని పాటిస్తూ చేస్తే పితృదేవతలు సాక్షాత్కరించి అసలు ప్రత్యక్షంగా స్వర్గం నుంచే కిందకి దిగివచ్చి ఈ భోజనాలు, వాళ్ళ బిడ్డలు పెట్టినటువంటి భోజనాలు అవి స్వీకరించి, దానాలు కానీ పిండ ప్రదానాలు కానీ స్వీకరించి తృప్తి చెంది మళ్ళీ స్వర్గలోకానికి తిరిగి వెళ్ళిపోయేవారంట. అవి పూర్వకాలం సత్యకాలం కాబట్టి అవి జరుగుతాయి. ఈ రోజుల్లో అవి లేవు కదా. ఈ రోజుల్లో అంతా కూడా తెలియందే ఉంది, కలుషితం అయిపోయింది, కల్మషం అయిపోయింది. చేయించేవాడు అలాగే చేస్తున్నాడు, కర్త లేకపోతే పురోహితుడు, అపరకర్మలు చేసేవాళ్ళు, చేయించుకుంటున్న వాళ్ళు కూడా షార్ట్ టర్మ్లో చేయండి, ఆఫీస్ టైం అయిపోతుంది, లేకపోతే వ్యాపారం టైం అయిపోతుంది అంటున్నారు. చేసేవాడికి వాడేం చెప్తున్నాడో కూడా, చేయించేవాడు ఏం చెప్తున్నాడో కూడా తెలియని పద్ధతుల్లో ఉన్నారు వాళ్ళు. అది కూడా వ్యాపారం అయిపోయింది ఈ రోజున. ప్రతిదీ వ్యాపారంలాగా ఇది వ్యాపారం అయిపోయింది. నమ్మకాలు తగ్గిపోయినాయి. ఏదో పెట్టామా పెట్టాము, అసలు పెట్టని వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది గైలో పెట్టేసి వస్తే చాలండి, ఇంకా ఏ తద్దినాలు అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, మనిషి డైరెక్ట్గా చేరిపోతే స్వర్గానికి మనిషికి ఏం చెప్పి గైలో పెట్టడం. తర్వాత చాలా ఉన్నాయి, పాదగయ, తర్వాత పద్మగయ, రకరకాల గయలు ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా కాశీ, దీనికి పెట్టింది పేరు. కాశీలో ఇకైతే ఈ రోజుల్లో చెప్పనే అక్కర్లేదు, దౌర్జన్యం ఎక్కువైపోయి, దోపిడీ ఎక్కువైపోయి, మనిషిని నిలువునా దోచేసుకోవటం, మనిషి బలహీనతల్ని ఆసరాగా తీసుకొని లక్షల కొద్దీ వసూలు చేసుకుంటున్నారు అక్కడ ఉన్నటువంటి పండితులు, పండితోత్తములు. వీళ్ళకి ఏం చేయాలో తెలియదు. గోదానం అంటాడు, గోవుని ఎక్కడి నుంచో తీసుకొస్తాడు. మంచి కపిల గోవు అయితే కనుక 80,000 అంటాడు. 80,000 పెట్టండి, మీ నాన్న కానీ మీ అమ్మ కానీ గోవు తోక పట్టుకొని వెళ్ళిపోతారు స్వర్గలోకానికి డైరెక్ట్గా అని చెప్తారు. అలాగే ఆయన పాదాలు నడుస్తున్నప్పుడు పాదాలు కాలకుండా, పాదాలు ఇవ్వకుండా, మాడిపోకుండా పాదాలు ఎండలో వెళ్తూ ఉంటారు కాబట్టి మరి పాదాలకు ఎండ వేడిమి తగలకుండా, బొబ్బలు రాకుండా పాదరక్షలు, అలాగే తలకి గొడుగు, ఇలా రకరకాలు, ఒకటి కాదు ఒకటి ఏంటండి బాబు, మొత్తం ప్యాకేజీలు అయిపోతున్నాయి, మొత్తం ప్యాకేజీలే.
1,20,000 లేనిదే సంవత్సరికాలు జరగకుండా తిరిగి రారు ఎవరు. అది మాసికం ఇవ్వచ్చు, చనిపోయిన తర్వాత అస్థికల నిమజ్జనం కావచ్చు, ఏదైనా కావచ్చు. ఈ రోజున అంతా దోపిడీ వ్యవస్థ ఉన్నప్పుడు పితృదేవతలు పైనుంచి భయపడిపోయి ఏమొస్తారండి? పితృదేవతలు కలుషితం అయిపోయింది లోకం, అమ్మో మన్ని కూడా ఏదైనా చేసేస్తారేమో అని భయపడిపోయి అసలు రారు పైనుంచి. నిలువు దోపిడీ అయిపోతుంది. పాపం చేయించుకుండేవాళ్ళు పాపం బలహీనతలు, అయ్యో నిజంగా మా నాన్న నడుస్తూ ఉంటే లేకపోతే మా అమ్మ నడుస్తుంటే గొడుగు లేకపోతే స్వర్గానికి వెళ్ళేటప్పుడు ఇబ్బందులు పడతారేమో, వాళ్ళు ఏం చెప్తే అది చేయటం. 80,000, 1,00,000 రూపాయలు, 1,20,000 ప్యాకేజీలు ఇవన్నీ. సో వీటి గురించి మనం డైవర్ట్ అవుతున్నాం. కానీ అసలు విషయం ఏంటంటే తద్దినానికి ఒక శాస్త్రీయత ఉంది కాబట్టి అది కూడా మనల్ని కని పెంచి పెద్ద చేసి విజ్ఞానవంతుల్ని చేసి ఒక ఉద్యోగవంతుల్ని చేసి లేకపోతే వాళ్ళ ఆస్తులు మనకి ఇచ్చేసేసి అలాగే మనకు ఒక దారి తెన్ను చూపించి భవిష్యత్తుకు చేసిన పితృదేవతల్ని కానీ తల్లిదండ్రులను కానీ వాళ్ళ రుణం తీర్చుకోవాలంటే సంవత్సరానికి ఒకసారి, ఏమండి సంవత్సరానికి ఒకసారి వస్తుంది తద్దినం అనేటువంటిది. మహా అయితే ఒక 6,000 రూపాయల లోపల ఖర్చు అవుతుంది దానికి. 6,000 రూపాయలు సంవత్సరానికి ఒకసారి మీ నాన్నకు కానీ మీ అమ్మకు కానీ చనిపోయిన మీ అమ్మా నాన్నలకు వెచ్చించుకోలేరా మీరు? శుభ్రంగా శుభ్రంగా అది చేయించండి. నాన్న అమ్మలకి విశ్వాసం ఉండి, ఏమండి జన్మ విశ్వాసం, జన్మరాహిత్యం మీద నమ్మకం ఉండి, దేవుడి మీద నమ్మకం ఉండి, ఈ అపరకర్మల మీద నమ్మకం ఉన్న తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే వాళ్ళకి తృప్తికరంగా చెయ్యండి. దాంతోపాటు మనకు ఆనందం కలిగే విధంగా అన్నదానం చేయండి. ఒక 10 మందికి అన్నదానం చేయండి. 10 మందికి దేవుడి గుళ్ళ ముందు కానీ ఎక్కడైనా కూర్చుంటే బిచ్చగాళ్లకు ఏదో ఒకటి వస్త్రదానం కానీ అన్నదానం కానీ ఏదైనా చేయండి. లేదా ఏ మెంటల్ రిటార్డెడ్ సెంటర్స్కు వెళ్ళి, మానసిక వికలాంగుల కేంద్రానికి వెళ్ళి ఆ పిల్లలకి ఏదో ఒకటి కొనివ్వండి. ఏదో ఒకటి చేయొచ్చు. అది మన ఆనందం కోసం, మన తృప్తి కోసం. వాళ్ళు ప్రత్యక్షంగా పరోక్షంగా చేసేది మాత్రం తద్దినం అండి, అది తిథి కాబట్టి తప్పనిసరిగా చేయాలండి. శాస్త్రోక్తంగా మనం చెప్తే వార్మ్ హోల్ అనేది దాని ద్వారా వాళ్ళు స్వర్గానికి నడుచుకుంటూ వెళ్ళారంట పంచపాండవులు. అలాగే ఆదిశంకరాచార్యుడు వెళ్ళారంట, అందరూ వెళ్ళారు దాని ద్వారానే. ఆ ద్వారంలో నడుచుకుంటూ వెళ్ళిపోతే ఇక్కడ అంతర్ధానం అయిపోతారు ఈ భూలోకంలో, మళ్ళీ అక్కడ తేలుతారు, నడుచుకుంటూ వెళ్ళి స్వర్గానికి వెళ్ళిపోతారు. సో దీన్ని నమ్మాలి, సైన్స్ చెప్పింది కాబట్టి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.